Hi, hello, hi everyone, welcome back to my channel. విగ్రహానికి స్వాగతం యాక్చువల్గా ఈ వీడియోలో నేను మీతో కొన్ని పిక్చర్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి అవి మా బాబు డ్రా చేసిన పిక్చర్స్ ఉన్నాయి అవి వీడియోలో షేర్ చేస్తున్నాను యాక్చువల్గా మగపిల్లలు అంటేనే వాళ్ళకి కార్స్ రోబోట్స్ ఎక్కువ దీని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా సో మా బాబు కూడా అంతే వాడికి డ్రాయింగ్ అంటే మహా పిచ్చి కార్స్ రోబోట్స్ అవి డ్రా చేస్తూ ఉంటాడు అది అవి నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను హాయ్ అండ్ షో యూ మై డ్రాయింగ్ మై ఫస్ట్ డ్రాయింగ్ టుడే మై సెకండ్ డ్రాయింగ్ సో ఇది కారు ఇదైతే రోబోట్ అప్టస్ ప్రైమ్ అంటే వాడికి బాగా ఇష్టము సో అదే డ్రా చేస్తున్నారు అన్నమాట ఇది కారు అచుమించు అప్టమస్ ప్రైమ్ ఇట్ హియర్ ఓకే ప్రైమ్ అక్కడ పెట్టుకో పార్ట్ సైడ్ సో ఇంకా అంతేకాకుండా కార్టూన్ క్యారెక్టర్స్ కూడా చేస్తూ ఉంటారండి డ్రా చేస్తూ ఉంటారు సో అనదర్ రోబోట్ ఈస్ సంథింగ్ రోబోట్ కార్టూన్ క్యారెక్టర్ ఓకే దిస్ అ బర్గర్ క్యాట్ ఓకే another gumball, I gumball the another gumball drawing our favorite cartoon gumball so it will draw this on side lo petto this is my favorite <laughs> this is my favorite drawing of all all characters of gumball yeah yeah oh ah, yeah pakde side lo petto next so, one next is this modified yesterday uh, yesterday draw chesanu mata ide next one M modified wagoner. Modified wagoner. Next one Ferrari. I read Ferrari. Okay. Keep next. next. Uh, Bugatti. Bugatti. A small drawing of uh, Lamborghini. And Hot Wheels drawing. this వన్ ఐ did with uh, sketch pen and markers car small స్మాల్ కార్ car అనదర్ స్మాల్ కార్ అంతేకాకుండా దేవుళ్ళే కూడా మధ్య మధ్యలో ఇంట్రెస్ట్ ఉంటే డ్రా చేస్తూ ఉంటాడు దేవుడి పిక్స్ కూడా సో శివ హైతో సో ఇవే రెండు పిక్ చేసా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో थैंक सर लाइक लाइक एंड सब्सक्राइब देवीगृह या बाय बाय बाय